దొంగ బుద్ధి పాలించుకున్నారు కాదు కూతురింట్లో కూడా దొంగతనమేనా ఎవరు మేం కాదు ఆరు దొంగతనమే ఉందిరా ఒక్కసారిగా తినలేక దాచుకుంటున్నాను అంతే ఈ సామానే మనం పెళ్ళికి ఒట్టి చెల్లుతో వచ్చాం ఎన్నేంటి మిఠాయి ఈ మిఠాయి ఎందుకే అబ్బా తిన్న వరకు తింటాం మీ తావి కొట్లు అమ్ముకుంటాం వీళ్ళ వల్ల మన కొట్టు ముండ మొయ్యలేదు ఆహా మూడుకు తగ్గ పెళ్ళామండి ఈయన తినడానికి దాస్తే ఆవిడ అమ్మకం వరకు వెళ్ళిపోయింది ఆది దంపతులు నువ్వు నోరు మూసుకో ఈ ఆలోచన అయితే బ్రహ్మాండంగా ఉంది చూసి మొగాన కాంట్రించి ఉమ్మేకు ముందు ఎన్ని సర్దుకుని వెళ్ళిపోవడం బెటర్ అబ్బా మీరు ఊరుకోండి కానీ పెంచిన కూతుర్ని అత్తారింట్లో వదిలిపెట్టేటప్పుడు ఎలా మసలు కావాలో చెవులు వేసిపోవద్దు అయితే త్వరగా దిగులు అమ్మా లలిత చూడమ్మా మేము బయలుదేరుతున్నాం నీకు పెళ్లి చేసి మా బాధ్యత తీర్చుకున్నాం ఇక మీదట నీ భర్తే నీకు దైవం పతియే ప్రత్యక్ష దైవం ఏమైందండి ఏమైంది గతికి లాగరా ఎందుకండి పులుసు పతియే ప్రత్యక్ష దైవం అంటుంటేను గుండా అయిపోయినంతో అయిపోయింది చెప్పే నాలుగు మాటలు జాగ్రత్తగా చెవులో వేసుకో ఏ విషయానికైనా చలవటం కానీ సర్దుకుపోవటం కానీ చేయకూడదు సతీ సావిత్రిలా పోజు కొట్టే మీ తోటికోటలుంది చూడు దాంతో ఎడ్డమంటే తెడ్డమనాలి అమ్మాయి లలిత అంటే ఏమే లక్ష్మి ఇలా రామ్మా అంటే ఏ నీ కాళ్ళు పడిపోయాయా నువ్వు వంట గదులు అడిగి పెట్టకుండానే అది చేసిన ప్రతి వంటకు వంకలు పెట్టాలి మీ ఇద్దరి మధ్య గొడవలు సర్గలేక మీ ఆయన వేరంటి కాపురం పెట్టాలి అతను నీ మాట వినకపోతే అతను గదిలోకి వచ్చినప్పుడు అలా ఎండబెడితే ఇలాంటి మొగుడైనా దిగొస్తాడు ఆ శనగపప్పు పెట్టి పంపిస్తా నువ్వు ఆ గిన్నెలు ఉంగరాలు గొలుసులు అన్ని పెట్టి పంపించు ఇంట్లో సామానంతా లక్ష్మి తన పుట్టింటికి తీసుకెళ్తుందని మీ ఆయన దగ్గర గొడవ పెట్టు చాలు నోర్మి ఊరుకున్న కొద్దిగా రెచ్చిపోతున్నావు నీలాగా ప్రతి తల్లి కూతురికి ఇలాంటి ఉపదేశాలు ఇస్తే కాపురాలు కూలిపోతాయి లలిత నిన్న అమ్మని పిలవడానికి సిగ్గుగా ఉంది నిన్ను నేనే కాదు దేవుడు కూడా మార్చలేడు నీ నీడ పడితేనే పచ్చి గడ్డి కూడా భగ్గుమంటుంది నిన్న జన్మలో మార్చలే నీకే కాదు నాన్న కూడా చెప్తున్నాను ఈ క్షణం నుండి ఇల్లు నాది ఈ ఇంటి మంచి మంచితేటను కష్ట సుఖాలు నావే ఈ ఇంటి శత్రువులు నాకు శత్రువులే అర్థమైందా మీరు నన్ను మర్చిపండి కన్నమమ్మకారం అంటూ ప్రాకమిక బృందా మళ్ళీ ఇంటికి రాకండి అంతగా నన్ను చూడాలనిపిస్తే సపోర్ట్ చేయండి నేను వస్తాను వెళ్ళండి మూట కట్టుకున్న తీసుకుని బయటకు నడవండి మీ చెప్పుడు మాటలతో నన్ను ఇంట్లో ఒక దోషం చేయాలని ఎప్పుడు ప్రయత్నించకండి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి నోటితో చెప్పింది చాలక పోలీసు చెప్పు చెప్పుతో సమాధానం చెబుదామని ఆ చెప్పు కోసం లోపలికి వెళ్ళిందేమో చూసారా ఇది నా కూతురేనా నా కడుపునే పుట్టిందా తల్లిని పట్టుకొని ఎన్ని అనరాని మాటలు అందో చూసారా నాకు అదే డౌట్ గా ఉంది ఇది నా కూతురేనా లేక ఏమైనా కల్తీ జరిగిందా అని ఏమే నువ్వు నిజం చెప్పు చాలండి మొగుడు సచ్చి ఒకరు తేడుస్తుంటే రంగు మొగుడు వచ్చి కొంగు పట్టుకుని లాగట్ట అట్టా ఉంది మీ కథ పదండి పదా అక్క నేను మాట్లాడుతాను చెప్తావా ఏంటమ్మా ఈ ఇంటికి నేను ఎవరిని కోడలివి అంతేకాదు నీకు తోటి కోడల్ని అన్నిట్లోనూ నాకు హక్కులున్నాయి అవునా అవును అలాగే ఇంటి బాధ్యత కూడా నా కదా నన్ను ఎందుకు ఏ పని చేయనివో పొద్దున్న నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు అన్ని పనులు నువ్వే చేస్తే మరి నేనేం చేయాలి విజయ్ వెనకాలే ఉండి అతనికి ఏం కావాలో చూసుకోవాలి అలాగే నువ్వు వెళ్ళి నీ శ్రీవారితో కబురులు చెప్తూ ఉండు మిగతా పని నేను చేస్తాను మీ బావగారితోనా ఆయన దర్శనమే నాకు దొరకదు ప్రజల కోసం అహర్నిశలు తిరిగే ఆ పాదాలు ఉదయం లేవగానే చూస్తాను వెళ్ళి రాత్రి ఏ వేళకు అంతే అక్క అవునమ్మా ప్రతి ఆడది దేవుడు లాంటి భర్త కావాలని కోరుకుంటుంది కానీ నిజంగా భర్తే దేవుడైతే భరించడం కష్టం నేను సగటు ఆడదాన్ని అనుక్షణం భర్త చుట్టూ తిరగాలి అనురాగపూరితమైన వారి మాటలు వినాలి అని నా ఆశ అందుకు నేను పెట్టుబట్టలేదు కనీసం నువ్వైనా నీ భర్తకు దగ్గరగా ఉండాలని నా కోరికమ్మా పెళ్ళ నేను ఇలా పని నీ మీద వదిలిపెట్టి నా భర్త వెనకాలే పడి తిరుగుతుంటే బావగారు నా గురించి ఏమనుకుంటారు వారికి నా మీద ఏ రకమైన దురభిప్రాయం కలగకముందే నాకు సగం పని అప్పచెప్పు సగమే కర్మ పూర్తి పని అప్పగిస్తాను తోటి కోడలిగా కాక తోడబుట్టిన చెల్లిగా నువ్వు ఇంటికి వచ్చాక ఇక నాకెందుకి బాధ్యత ఇవన్నీ నాకొద్దు పని నాది పెత్త అంతే చేసే వాళ్లే పెత్తనం కూడా చేయాలి మొత్తం బాజిక తీసుకోవాలి ఇది నీ ఇల్లు నువ్వేం చేస్తుంటావో చేసుకో అక్క అక్క లల్ల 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 అమ్మా ఆ ఎవర్ గురించి తల్లదంటనా ఎవర్ గురించే ఎందుకలలు కంటానమ్మా నీ గురించే ఇలాంటి కబుర్లతో కడుపు నిండుతుందా మరి అలాంటి కబుర్లతో కడుపు నిండుతుందా నీకు నితు సిగ్గులేదు సిగ్గా సిగ్గు నాకే కాదు మా యజమానికి మా అమ్మగారికి మా ఇంట్లో ఎవ్వరికీ సిగ్గులేదు నీ యజమాని ఊర్లో లేడా ఊళ్ళో ఉంటే నీ కోసం కబుర్ ఎందుకు పెడతానమ్మా ఇదిగో హార్లిక్స్ ఇది వాడు సన్నగా ఉన్నావు కదా బాగా లాగవుతావు ఇదిగో సబ్బు ఇది పరమ రుద్దు రుద్దితో మంచి వాసన వస్తుంది ఇదిగో కాల్గెట్టు ఇది పళ్ళకు వాడు లేకపోతే కంపు వస్తుంది ఇది తీసుకో ఇది తీసుకో ఇది కూడా తీసుకోరా అంట చెత్తరా గత్తారా అండి అదే చ ఆ ఆ ఇదేంటి జడలా చిక్కిపోయింది నేను చిన్న కేసీ పడితేనే వాటలేదా కావాలంటే తీసుకో ఇంకా వాళ్ళు కేసు పడతలేదు బయట ఇవ్వరా కాచ ఏంటన్నమాట కాచి ఏంటి ఆ బేరాలు లేకపోయినా సరుకు తగ్గిపోతుంది గల్ల పెట్టులోకి డబ్బులు రావట్లేదు ఏంటంటే ఆలోచిస్తున్నాను పాఠ కారణం ఇదన్నమాట తటా కేసీవర్ధన్ ఇస్తా వదల నా పిల్లల్ని నేను ముద్దు పెట్టుకుంటాను ఏమైనా చేసుకుంటాను సిగ్గెందుకు ఏమండి అంతేనా పగలు రాత్రి ఇదే ధ్యాస నీకు ఇంకేం పని లేదా అవునవు అసలు చాలా ముఖ్యమైన పనే ఇది పెళ్ళయ్యాక పెళ్ళాన్ని ఒక్క క్షణం కూడా వదిలిపెట్టకూడదట ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు లేచారు అనుకో నా గురించి తప్పుగా అనుకుంటారు చూడు పిన్నమ్మ పాడు పిల్లడు అని పాటలు పాడతారు ముందు నా నోరు తీపి చేయవా తీపి చేస్తే వదిలిపెడతావా అలా అలా నన్ను అల్లుకుపో అబ్బా ముద్దిస్తావు అనుకుంటే చూసేసావేంటి ఎసరు మరిగిపోతుంది దయచేసి నన్ను వదులు ఎసరు కంటే నేను ఎక్కువ మరిగిపోతున్నా నాకంటే అదే ఎక్కువ కూతులు కూతులు ఓదలను మంచిది పెళ్ళయ్య కూడా సర్కులు పెడుతున్నావా అన్ని నీకు నీ బాబులే వచ్చాయి నిజమే నా గురించి జనమంతా అలాగే అనుకుంటున్నారు మీ ఇద్దరు దమ్ముల్ని పేడగొట్టడానికి వచ్చానని సర్కులాంటి ఇంటి నరసంగా మారుస్తానని కనకై కూతురుగా నాకు అంత చెడ్డ పేరుంది ఈ ఇంటి కోడలుగా చెడ్డ పేరు పోగొట్టుకోవాల్సిన బాధ్యతలు నా మీదుంది అంతేకాని పగలు రాత్రి నీ చొక్కా పట్టుకుని తిరుగుతుంటే జనం అనకునే మాటే నిజమని బావ అవును విజయ్ ఊర్లో అందరూ అనుకుంటున్న మాటలు నిజం కావని నేను ఇంటికి తగ్గ కోవడం అక్క బావకు నమ్మకం కలగాలి ఆ నమ్మకం కలిగించాల్సిన అవసరం నాకే కాదు నీకు కూడా ఉంది విజయ్ స్వర్గం లాంటి ఇల్లు మన ఇద్దరి వల్ల నరకంగా మారకూడదు అమ్మా మరిగిపోతుంది ఇప్పుడే వస్తాను బాబు గారా ఈలోగా నానందం ఆనందం ఆవిరైపోతుంది ఒక్క క్షణమిలా రామ్మా నువ్వే ఇంటి కోళ్ళవి మాత్రమే కాదమ్మా కూతురు కూడా ఏళ్ల తరబడి సంతానం కోసం ఎదురు చూస్తున్న మాకు దేవుడు నీ రూపంలో కూతుర్ని పంపించాడు మాకు పిల్లలు నేను లోటు తీర్చాడు వెయ్యేళ్ళు సుఖంగా వర్తింది నేను చెప్పిందేమిటి నువ్వు చేస్తున్నదేమిటి నా మాట వినవా నీ మాట నేను వినకపోవడం ఏంటక్క వింటున్నట్టు నాటకం ఆడుతున్నావు విజయ్ని ఆడిస్తున్నావు అవునా విజయ్ ఎప్పుడు నేను తన దగ్గరే ఉండాలంటాడు ఎలా కుదురుతుండకా కుదరాలి భర్తకు ఆనందం పనిచం ఆడదాని మొదటి బాధ్యత సరే ఒక పని చేద్దాం నాలుగు రోజుల పాటు ఏదన్నా ఊరెళితే నువ్వు అన్నట్టు భర్తతో ఆనందంగా గడపచ్చు అలాగేనమ్మా మీ బావగారితో చెప్పి ఏర్పాటు చేయిస్తాను వెరీ గుడ్ వాళ్ళ సంతోషం కంటే మనకు కావాల్సిందే ఉంది ఇవాళ ఏర్పాట్లు పూర్తి చేయిస్తాను విజయ్ విజయ్ ఏమిటన్నయ రైట్ నువ్వు పది రోజుల పాటు మీ ఆవిడని తీసుకుని మీ ఇష్టం వచ్చిన తోటకెళ్లి షికార్లు ఇవాళ బయలుదేరు ఓకే విజయ్ అన్నకు తగ్గ తమ్ముడివి చెప్పగానే బయలుదేరుతున్నావు డబ్బు అక్కర్లేదా అన్నం కాక ప్రేమ తిని బ్రతుకుతారా ఇదిగో పదివేలు ఈ డబ్బులో మళ్ళా తీసుకొచ్చావో నడ్డి విరిగిపోతుంది జాగ్రత్త తీసుకో థ్యాంక్స్ అన్నయ్య సర్లే ఇదిగో వేలు అన్నయ్య ఇచ్చాడు చెక్కేమని చెప్పి మనిద్దరునా నేను రాను ఏ ఎందుకని అక్క రాందే నేను రాను వదిన సర్లే వాళ్ళతో పెట్టుకుంటే మనం హనీమూన్కి వెళ్ళినట్టే ఎందుకని అన్నయ్య రాందే వదిన ఇల్లు కదవద్దు ఆయన కూడా రావాల్సిందే అందుకే ప్రోగ్రాం పెట్టింది అన్న వదరే అంతా వస్తారా తప్పించాలి ఇద్దరిని ఒకే గదులు పెట్టి తాళ వేయాలి అన్న ఎందుకు కనుకనే అడిగేది డిగ్రీ ఎగ్జామ్ నువ్వే రసా కాపీ కొట్టావా డిగ్రీ ఎగ్జామ్ లో ఇలాంటి ఓ అర్థమైంది అర్థమైంది అర్థమైతే రమ్మని చెప్పు నేను చెప్పను నాకు సిగ్గు నువ్వే చెప్పు అంటే అన్న సిగ్గులు అందాన్ని అది కాదు నువ్వైతే కాదు నువ్వే చెప్పాలి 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 ఏమిటా ఎలా పడ్డావు ముఖానికి ఏమిటది ముఖానా ఏముంది ఇదా ఇది కొబ్బరి పచ్చడి లలిత రుచితో మనిచ్చింది నాలుగుతో కాకుండా ముఖంతో రుచి చూస్తున్నావురా నువ్వు థ్యాంక్ యూ వదిన ప్రయాణం ఎప్పుడు అంటే అప్పుడే ప్రయాణానికి వదినకి సంబంధం ఏమిటో వదిన రాందే లలిత ఊరు రాదట తనకి భయం అట నువ్వు ఉన్నావు కదరా భయమే ఉంది ఏమ్మా లలిత మీ ఇద్దరం వచ్చినా మళ్ళీ మీ అక్క ఎందుకు తోడుంటారని అవునవును వదిన బాగుంటుంది లక్ష్మి నువ్వు తోడు వెళ్ళు నేనా అవును మీరు రాందే అక్క మాత్రం ఎలా వస్తుంది అక్క రాకపోతే నేను వెళ్ళను నేను ఎక్కడికి రాలేనమ్మా ఊళ్ళో పనులు పనులున్నాయి మీ బావగారికి గారికి కుదరదులేమా మీరు వెళ్ళండి కుదరకపోతే మేము మానేస్తాం మా అదృష్టం వింతే అనుకుంటాం అంత మాట ఎందుకులే మాలి సార్ అందరం కలిసే వెళదాం